శ్రీమతే రామానుజాయ నమః. కొంగ నోటిని చీల్చి గోట రావణుని గిల్లి డంబాహంకారములు దయతో నిర్మూలించి కృష్ణచంద్రుని వేడుచూ సఖియలు రామచంద్రుని పాడుచూ రామా కలసి మెలసి నడుచుచూ కలసి మెలసి నడుచుచూ జనులంత వ్రతక్షేత్రము చేరిరి వ్రతక్షేత్రము చేరిరి. మాధవ కేశవ నారాయణ నారాయణ. శుక్రుడే ఉదయించెను దేవగురు బృహస్పతి అస్తమించెను పక్షిగణముల కోసరం సుకుమారి ఇకనైన మేలుకొనుమా తామరా పువ్వులు కదలాడు తుమ్మెదలు పోలినట్టి అందము నీ కనుల లేడి కన్నుల చందము చలచల్లని నీట స్నానము చేయక ప్రక్కపై పవళింతువా ప్రక్కపై పవళింతువా తరుణమిది కపటమును వీడి కలువా తరుణమిది మా తోడు నీడై నిలువా. కొంగ నోటిని చీల్చి గోట రావణిని గిల్లి డంబాహంకారములు దయతో నిర్మూలించి కృష్ణచంద్రుని నేడుచూ సఖియలు రామచంద్రుని పాడుచూ రామా కలసి మెలసి నడుచుచూ కలసి మెలసి నడుచుచూ జనులంత వ్రతక్షేత్రము చేరిరి వ్రతక్షేత్రము చేరిరి. శ్రీమతే రామానుజాయ నమః.